అందరికీ నమస్కారం అండి. ధుని ఇన్సెన్స్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మన ధుని ఇన్సెన్స్ కంపెనీలోంచి మీకు కొత్త ప్రోడక్ట్ని పరిచయం చేయబోతున్నాను. అదేంటంటే క్యాంపర్ని తీసుకొచ్చామండి. హారతి కర్పూరం అంటూ ఉంటారు. ఇది సహజంగా మన దగ్గర స్పెషల్ క్వాలిటీలో అవైలబిలిటీ ఉందండి. దీని యొక్క స్పెషల్ క్వాలిటీ ఏంటి అనేది మీ అందరికీ చెప్పాలంటే కనుక దీంట్లో ఒక తేడా ఉందండి. మార్కెట్లో దొరికే వాటిలన్నింటిలో కూడా మైనం కలుపుతారు. అలా కాకుండా మనది ప్యూర్గా ఉంటుందండి. ప్యూర్గా ఉండేటువంటి దాన్ని స్పెషల్ అంటారనమాట. ఎందుకంటే మార్కెట్లో దొరికేటువంటివి ఏవైతే మైనం కలిపేసిన హారతి కర్పూరాలు ఉన్నాయో అవన్నీ చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి. దానివల్ల కొంత ఎఫెక్ట్ అవటం, అలాగే కింద బాగా నల్లగా అయిపోవటం, అలాగే కాలిన తర్వాత బర్న్ అయిన తర్వాత ఆ కింద పొడి మిగిలిపోవటం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇది ఏదైతే మన దగ్గర ఉందో ఇది ప్యూర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. గాల్లో పెట్టేసి మీరు వదిలేసినా సరే ఇది ఎవాబరేట్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుంది క్వాలిటీ. ఇది ఇక్కడిది కాదండి, మనం ఎక్స్పోర్ట్ చేసుకుని తెప్పించుకోవడం జరిగింది. చాలా బాగుంటుంది. మీరు ఈ వేరియంట్ని కనుక చూసినట్లయితే మనకి 50 గ్రామ్స్, 100 గ్రామ్స్లో కూడా ఇవి అవైలబిలిటీ ఉన్నాయి. మీకు మా స్టోర్స్ గురించి తెలుసు, ఏదైతే మనకి స్విగ్గీ మినీస్లో ఉన్నాయి. అంతేకాకుండా మన అఫీషియల్ వెబ్సైట్ ఉంది, లేదా వాట్సాప్ నుంచి మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇవి మీ ఇంటి దాకా కూడా ఫ్రీ షిప్పింగ్ చేయడం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ కొత్త ప్రోడక్ట్ ఏదైతే ఉందో మీరు అందరూ కూడా ట్రై చేస్తారని, మార్కెట్లో ఉన్నదానికి మాకు తేడా ఉందని మీరు గమనిస్తారని కోరుకుంటూ thank you so much అండి.